Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి శరణ్య. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నేను శ్రీమద్ భగవద్గీతలో నుంచి ఒక శ్లోక చెప్తాను. అర్జున ఉవాచ నష్టో మోహ స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. భావం: అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, నీ కృపచే నా యొక్క మోహభ్రాంతి నిర్మూలించబడినది మరియు నేను జ్ఞానములో స్థితుడనై ఉన్నాను. నాకు ఇప్పుడు సందేహాలు ఏవీ లేవు మరియు నీ ఉపదేశాల ప్రకారం చేస్తాను. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని నిమిత్త మాత్రం చేసి మనందరికీ భగవద్గీత చెప్పాడు. దాంట్లో నుంచి నేను నేర్చుకున్న విషయాలు ఏంటంటే, నేను నా జీవితంలో చేసే ఎన్నో దోషాలని ఎలాగ సరిదిద్దుకోవాలో తెలుసుకున్నాను. నాలో వచ్చే క్రోధాన్ని ఎలాగ విడిచిపెట్టాలి, నేను చేసే ప్రతి పనిని ఎంత శ్రద్ధగా చేయాలో తెలుసుకున్నాను. అంతేకాదు, అన్ని జీవులలో ఉన్నది ఒక్కడే పరమాత్మ అని నేను తెలుసుకున్నాను. ధన్యవాదములు.